తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గతేడాది మంచువారి కుటుంబంలో మొదలైన గొడవల కారుచిచ్చు చిలికి చిలికి గాలి దుమారంలా మారుతుంది. మనోజ్ ఆగడు, విష్ణు ఏమో తగ్గడు. మంచు వర్సెస్ మంచు ఫైట్ కంచులా మోత మోగుతోంది. మంచు ఫ్యామిలీలో మంట ఇంకా అలాగే రగులుతూనే ఉంది. సినిమా డైలాగ్స్, పవర్ఫుల్ ట్వీట్లతో మంచువారి అబ్బాయిలు గొడవ పడ్డారు అనే సినిమా సీక్వెల్స్ ను తలపించేలా సాగుతోంది మంచువారి ఫ్యామిలీ డ్రామా. ఇద్దరు బ్రదర్స్ మధ్య ఎక్స్ వార్ సోషల్ మీడియాలో రచ్చ రేపుతోంది. కొన్ని రోజుల క్రితం హైదరాబాద్లోని జల్పల్లి సాక్షిగా మొదలైన మంచువారి వివాదం తిరుపతిలోని రంగంపేటలో రచ్చ లేపి సోషల్ మీడియా వేదికగా యుద్ధానికి కాలుదూతోంది. ఇంతకు ఇద్దరి మధ్య ట్విట్టర్ వార్ కొనసాగడానికి ఆజ్యం పోసింది ఎవరో? ఇదిగో ఇదే ట్వీట్. మోహన్ బాబు నట ప్రస్థానానికి 50 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో రౌడీ సినిమాలోని సింహం అవ్వాలి అనే ప్రతి కుక్కకి ఉంటుంది. కానీ వీధిలో మొరగడానికి, అడవిలో గర్జించడానికి ఉన్న తేడా కనీసం వచ్చే జన్మలో అయినా తెలుసుకుంటామన్న ఆశ అనే డైలాగ్ను విష్ణు తన ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. తన తండ్రి హీరోగా నటించిన రౌడీ సినిమాలోని ఈ డైలాగ్ ఎంతో ఇష్టమంటూ రాసుకొచ్చారు. ఇక ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ నువ్వు ఎవరిని ఉద్దేశించి ఈ పోస్ట్ పెట్టావో అందరికీ తెలుసులే అని కామెంట్స్ పెడుతున్నారు. ఓ రకంగా మనోజ్ను ఉద్దేశించే విష్ణు పోస్ట్ చేశారంటూ మరికొందరు కామెంట్స్ చేశారు. అయితే manchu vishnu tweet చేసిన కాసేపటికే ట్విట్టర్లో మనోజ్ కూడా రియాక్ట్ అయిపోయాడు. కృష్ణరాజులా సింహం అవ్వాలని ప్రతి ఫ్రాడ్ కుక్కకు ఉంటుందన్న మనోజ్ ఈ విషయం ఇదే జన్మలో తెలుసుకుంటావు అంటూ పోస్ట్ చేశారు. అంతేకాదు, మోహన్ బాబు చెప్పిన మరో డైలాగ్ను ట్వీట్ చేస్తూ చురకలు అంటించారు. ఇక తాజాగా మనోజ్ చేసిన మరో ట్వీట్ ఇంట్రెస్ట్గా మారిపోయింది. ఇప్పటికే మంచు కుటుంబంలో వివాదాల ఎపిసోడ్ కొనసాగుతున్న నేపథ్యంలో తాజాగా మనోజ్ చేసిన ట్వీట్ వివాదానికి ఎండ్ కార్డ్ వేసేలా ఉంది. చర్చలకు అన్న విష్ణును ఆహ్వానిస్తూ మనోజ్ ట్వీట్ చేశాడు. రండి, ఇద్దరూ కలిసి కూర్చొని మాట్లాడదాం. నేను ఒక్కడనే వస్తాను, ఏ ప్లేస్కైనా వస్తాను. ఎవరినో అడ్డం పెట్టుకుని మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. నాన్నని, మహిళలను, సిబ్బందిని అడ్డం పెట్టుకుని మాట్లాడాల్సిన అవసరం లేదు. మన వద్ద ఉన్న సమస్యకు ఒక పరిష్కారం తీసుకొని వద్దాం. ఆరోగ్యకరమైన వాతావరణంలో చర్చలు జరుపుకుందాం అంటూ మనోజ్ ట్వీట్ చేశారు. ఇక ఈ ట్వీట్ చూసిన మంచు అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే ఇద్దరు కలుసుకోవాలని హర్షం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి ఇప్పటికైనా మంచు వారి విభేదాలకు ఎండ్ కార్డ్ పడుతుందో లేదో.